ఎవరన్నా?
ఎంగనాంపల్లి.
ఆ?
ఎంగనాంపల్లి.
వెంగళంపల్లి, ప్యాపిలి మండలం వస్తుంది కదా, నంద్యాల జిల్లా. ఎన్ని పళ్ళతోనైనా? సూపర్ ఉన్నాయి కోడలు.
ఇది రెండు వల్ల, అది పలవలు.
ఇది రెండు పళ్ళు, ఇది పాల పళ్ళ. మీ పేరన్నా?
నా పేరు వెంకటేష్.
వెంకటేష్. సేద్యాలు పోతాయా?
సరే.
స- హైట్ ఎంత ఉన్నాయి సైజు?
ఇవే మూడు ముళ్ళ కదింది, ఇది పిడికింది.
ఇది పిడిక్కుంది, అది మూడు ముళ్ళు ఉందా?
మూడు ముళ్ళు.
బాగున్నాయి రెండు జత. ఎక్కడ తెచ్చారు మీరు?
ఇవే Rice city.
ఆ? ఆ?
Rice city.
Rayachoti. ఎంత చెప్పినారు రేటు?
ఇవే ఒకటి ఐదు.
ఒకటి ఇరవై. మీ నెంబర్ తెలుసా?
అర్థం అవ్వదు.
చెప్పమను సార్ నెంబర్.
దీంతో మిత్రుడా.
అరవై మూడు సున్నా నాలుగు అరవై ఐదు
సున్నా నాలుగు అరవై ఐదు ఎనభై ఎనిమిది తొంభై
ఎనభై ఎనిమిది తొంభై నాలుగు.
నాలుగు.
ఓకే. ఎంత ఇస్తావు ఫైనల్గా? ఎంత ఇస్తావు అన్న? ఆ, లక్ష పై అయితే ఇస్తావు.
ఇక లక్షకి పైన ఇస్తాను.
ఓకే అన్న.